ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనకి ప్రతి మాసమందు కూడా పౌర్ణమి వస్తూ ఉంటుంది. అటువంటి ఈ ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణాన్ని హోలీ పూర్ణిమ అని, అదేవిధంగా కాముని పూర్ణిమ అని కూడా అంటూ ఉంటారు. ప్రత్యేకంగా ఈ పౌర్ణమికి ఉన్నటువంటి మరో విశేషం ఏంటంటే, ఈ పౌర్ణమి రోజునే క్షీరసాగరం నుంచి ఆ మహాలక్ష్మీదేవి ఆవిర్భవించింది. కాబట్టి ఈ పౌర్ణాన్ని లక్ష్మీ జయంతి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పౌర్ణమి రోజున పెద్దలు పిల్లలుగా మారి రంగులు చల్లుకోవడం అటువంటి పండగ కింద జరుపుకుంటూ ఉంటారు. అలాంటి ఈ హోలీ పౌర్ణమి మనకి ఎలా వచ్చింది, అసలు హోలీ అంటే ఏమిటి అనేటువంటిది క్లుప్తంగా తెలుసుకుందాం. హోలీ వెనక ఉన్నటువంటి కథ ఏమిటంటే, పూర్వకాలంలో హిరణ్యకశిపుడు అనేటువంటి రాక్షసుడు విష్ణుద్వేషి. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు పరమ విష్ణుభక్తుడు. తన కుమారుణ్ణి విష్ణుభక్తి నుంచి మరల్చడానికి ఆ హిరణ్యకశిపుడు ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రహ్లాదుణ్ణి ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. అటువంటి హిరణ్యకశిపునికి హోళిక అనే ఒక సోదరి ఉండేది. ఆమెకు అగ్ని వల్ల ఎలాంటి ప్రమాదము కూడా లేకుండా ఉండేటువంటి శక్తి ఉంది. ఇది అవకాశంగా తీసుకున్నటువంటి హిరణ్యకశిపుడు తన కుమారుడు అయినటువంటి ప్రహ్లాదుణ్ణి తన ఒడిలో కూర్చోబెట్టుకుని అగ్ని ప్రవేశం చెయ్యమని తన సోదరిని హోళికాని ఆజ్ఞాపిస్తాడు. తద్వారా ప్రహ్లాదుడు మరణిస్తాడని, తన సోదరికి ఎలాంటి ప్రమాదము కూడా జరగదు అని హిరణ్యకశిపుడు భావిస్తాడు. అయితే కానీ ఆ మహావిష్ణువు తన భక్తులందరినీ కూడా సదా ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. అందువల్ల ఆ హోళిక మాత్రం ఆ అగ్నిలో దహనమైపోతుంది. ప్రహ్లాదుడు సురక్షితంగా బయటకు వస్తాడు. ఇందుకు సంకేతంగా హోళీ ముందు రోజు రాత్రి హోళికా దహనం చేస్తారు. పౌర్ణమి రోజున రంగులతోటి హోళీ పండుగ చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇంకో కథనం ప్రకారం ఈ పౌర్ణమిని కాముని పౌర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారు. దానికి కారణం ఏమిటంటే, పూర్వకాలంలో మన్మధుడు పాల్గొన పౌర్ణమి రోజునే ధ్యానంలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుణ్ణి కామ వికారానికి లోను చేస్తాడు. అందుకు ఆగ్రహించినటువంటి పరమేశ్వరుడు తన మూడవ నేత్రంతో మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. జరిగిన అనర్థం అంతా తెలుసుకున్నటువంటి ఆ మన్మధుని భార్య రతీదేవి పరమశివుణ్ణి శాంతపరిచి వేడుకొనగా అంత భర్తని సజీవుణ్ణి చేయమని ప్రార్థించగా ఆ పరమేశ్వరుడు శాంతించి ఆ మన్మధుణ్ణి శరీరం లేకున్నా కూడా సజీవంగానే ఉంటాడు అని వరమిస్తాడు. కానీ ఆ మన్మధుడు రతీదేవికి మాత్రమే కనిపిస్తాడు.
అని వరమిస్తాడు. ఆనాటి నుంచి ఫాల్గుణ పౌర్ణమిని కామదహనం పేరిట మనం జరుపుకుంటూ ఉంటాం. కామదహనం అంటే క్షణికమైన కోరికలను దహించి ఆనందంగా జీవించాలనేదే ఈ పౌర్ణమి యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతి ఒక్కరూ కూడా ఈ పౌర్ణాన్ని ఎంతో ఆనందంగా జరుపుకుని ఆ మహాలక్ష్మి జయంతి కావున ప్రతి ఒక్కరూ ఆ అమ్మవారికి, ఆ మహాలక్ష్మి అమ్మవారికి పూజాధికాలు చేసుకుని అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.